జనవరి 7 నుండి 9 వరకు మహబూబ్ నగర్ జిల్లా జడ్చర్లలోని ఎస్వీకేఎం స్కూల్లో జరిగిన రాష్ట్ర స్థాయి సైన్స్ ఫెస్ట్లో వరంగల్ జిల్లా విద్యార్థులు సత్తా చాటారు.
జాతీయ స్థాయి ఇన్స్పైర్ ప్రదర్శనకు రెండు ప్రాజెక్టులు, దక్షిణ భారత్ సైన్స్ ఫేర్కు ఒక ప్రాజెక్ట్ ఎంపికవ్వడంతో పాటు మరో రెండు ఉత్తమ బహుమతులు గెలుచుకున్నారు. వరంగల్ జిల్లా సైన్స్ అధికారి డాక్టర్ కట్ల శ్రీనివాస్ ఆధ్వర్యంలో వరంగల్ జిల్లా బాల శాస్త్రవేత్తలు మరియు వారి గైడ్ టీచర్లు గత 3 రోజులుగా జడ్చర్లలో జరుగుతున్న రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్లో తమ ప్రాజెక్టులు మరియు ఎగ్జిబిట్లను ప్రదర్శించారు. రాష్ట్ర స్థాయి బాల వైజ్ఞానిక ప్రదర్శనలో తాళ్ల పద్మావతి పాఠశాల విద్యార్థి అర్జున్ తన గైడ్ టీచర్ రామ్ గోపాల్ సహాయంతో తయారు చేసిన బహుళ సాధక వ్యవసాయ పనిముట్టు వనరుల నిర్వహణ విభాగంలో తృతీయ బహుమతి గెలుచుకొని ఈ నెలలో తమిళనాడులోని పుదుచ్చేరిలో జరగనున్న దక్షిణ భారత వైజ్ఞానిక ప్రదర్శనకు ఎంపికైంది. ఈ రెండు ప్రాజెక్టులు జూనియర్ విభాగం కావడం వలన జూనియర్ విభాగంకు జాతీయ స్థాయి లేనందున రాష్ట్ర స్థాయి ఉత్తమ ప్రదర్శనకు మాత్రమే పరిమితమయ్యాయి. రాష్ట్ర స్థాయి సైన్స్ ఫేర్ ముగింపు వేడుకలలో ఈ విద్యార్థులు స్థానిక MLA Anirudh Reddy, Mahabubnagar collector Vijayendra, doctor Ramesh చేతుల మీదుగా బహుమతులు మరియు ప్రశంస పత్రాలు అందుకున్నారు. అత్యుత్తమ ప్రతిభ కనబర్చి బహుమతులు పొందిన వారితో పాటు రాష్ట్ర స్థాయిలో పాల్గొన్న వరంగల్ జిల్లా విద్యార్థులను, గైడ్ టీచర్లను, వారి పాఠశాల ప్రధాన ఉపాధ్యాయులు మరియు ఉపాధ్యాయ బృందాన్ని, ఈ ఘన విజయానికి కారణమైన జిల్లా సైన్స్ అధికారి శ్రీనివాస్ని జిల్లా విద్యాశాఖ అధికారి మామిడి జ్ఞానేశ్వర్ అభినందించారు.